ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగునుగాక. ఈరోజు మనం యోసేపులో ఉన్నటువంటి పన్నెండు గుణ లక్షణాలను చూద్దాం. దేవుడు తన భక్తుల జీవితాల్లో కొన్ని మంచి క్వాలిటీస్ ఎప్పుడు చూస్తూ ఉంటాడు. ఉదాహరణకు మోషేలో చూస్తే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడని, దావీదును చూస్తే నా హృదయానుసారుడు అని. ఆల్రెడీ మన ఛానల్లో మోషేను గురించినటువంటి పన్నెండు గుణ లక్షణాల గురించి ఆల్రెడీ వీడియో చేయబడింది. ఆ వీడియోని కింద డిస్క్రిప్షన్లో కానీ పైన కార్డ్స్లో లేదా స్క్రీన్ ఎండ్ స్క్రీన్లో కూడా వేస్తాను. ఈ వీడియో తర్వాత ఆ వీడియోను కూడా చూడండి. వీరి గుణ లక్షణాల వల్ల మనకేంటి ప్రయోజనాలంటే, దేవునికి ఇష్టమైనటువంటి వీరి గుణ లక్షణాలు మనము కూడా అలవరుచుకుంటే మనము కూడా దేవునికి ఇష్టలుగా ఉంటాం కదా. ఈరోజు ఆ యోసేపులో ఉన్నటువంటి పన్నెండు గుణ లక్షణాలు చూద్దాం. మొదటగా చూసుకుంటే యోసేపు చెడుతనాన్ని చిన్న వయసు నుంచే అసహించుకున్నాడు. తన బాల్యము నుంచే చెడుతనాన్ని అసహించుకున్నట్లుగా మనం చూస్తాం. యవ్వన కాలం వచ్చేటప్పటికి పాపము నుంచి పారిపోయినట్లుగా మనం చూస్తాం కదా. మొదటిగా యోసేపు చెడును అసహించుకున్నాడు. రెండవదిగా మనం చూస్తే యోసేపు చిన్న వయసులోనే దేవుని కార్యాలను ధ్యానిస్తూ దేవుని యొక్క దర్శనాలు పొందాడు. మనం ఎక్కువగా ఈ దేని గురించినటువంటి ఆలోచిస్తామో అదే మనకు ఎక్కువగా కలలో వీటి వస్తూ ఉంటాయి. కానీ యోసేపు ఎక్కువగా దేవుణ్ణి ఎక్కువగా ధ్యానించాడు, వాక్యాన్ని ధ్యానించాడు. అందుకే దేవుని దర్శనాలు పొందుకున్నాడు యోసేపు. మూడవదిగా చూస్తే యోసేపును వారి అన్నలు ద్వేషించారు. అయినా కూడా వారి అన్నల్ని ప్రేమించగలిగాడు. ద్వేషించిన వారిని సైతం ప్రేమించాలి అనేటువంటి విషయం మనం యోసేపును చూసి నేర్చుకోవచ్చు కదా. ఈరోజు మనం మనల్ని ప్రేమించిన వారినే ప్రేమిస్తూ ఉంటాం. దానివల్ల ఉపయోగం ఏముందని యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు. మనం ద్వేషించిన వారిని సైతం కూడా ప్రేమించినప్పుడే కదా మనం క్రీస్తు బిడలంగా మనం ఉండగలుగుతాం. యోసేపులో ఈ గుణం ఉంది. నాలుగవదిగా మనం చూస్తే యోసేపు తండ్రికి విధేయుడై తన అన్నయ్యలకు ఆహారాన్ని తీసుకుని వెళ్ళాడు. తండ్రి మాట విని తన అన్నయ్యలు తనకు చెడు చేస్తారని తెలుసు కూడా, తను ద్వేషిస్తారని తెలుసు కూడా తండ్రి మాటకు విధేయత చూపించి చెప్పిన మాట విని తన అన్నయ్యలకు ఆహారం తీసుకుని వెళ్ళాడు. ఈరోజు ఎంతమంది తల్లిదండ్రుల మాట మనం విధేయులంగా ఉంటున్నాం? యోసేపును చూసి మనం నేర్చుకోవచ్చు కదా. ఐదవదిగా మనం చూస్తే యోసేపు యోసేపును వారి అన్నయ్యలు ఎంతో కొట్టి గుంటలో పడవేసి ఇస్మాయేలీలకు అమ్మేసినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. అయినా కూడా ఎక్కడా కూడా తిరగబడినట్లుగా మనం బైబిల్లో చూడం. తిరుగుబాటు ధోరణి యోసేపులో లేదు. ఈరోజు మనం ఎవరైనా పెద్దలు ఒక మాట అంటే తిరగబడుతూ ఉంటాం. ఉద్యోగం చేస్తున్న అధికారులు ఏదైనా మాట అంటే తిరగబడి మనం ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి. కానీ యోసేపుకు కష్టం వచ్చినా కూడా, నష్టం వచ్చినా కూడా, ప్రాణం పోయేంత శ్రమ వచ్చినా కూడా తన అన్నయ్యల మీద తిరగబడలేదు. ఎంత మంచి స్వభావం. ఆరవదిగా మనం చూస్తే యోసేపు పోతీఫర్ ఇంట్లో బానిసగా ఉన్నప్పటికీ సనుక్కోకుండా ఉన్న దాంట్లో తృప్తి చెందాడు. ఈరోజు మనం దేవుడు హెచ్చించే ముందు మనల్ని పరీక్షించడానికి చిన్న చిన్న వృత్తుల్లోనో లేదా కొంచెం దీన పరిస్థితుల్లో ఉంచినప్పుడు మనం దేవుని కోసం దేవుని మీద సనుక్కునే వారంగా ఒకవేళ ఉంటున్నామేమో. కానీ యోసేపు దీన పరిస్థితిలో ఉన్నా కూడా, అమ్మి వేయబడి పోతీఫర్ ఇంట్లో బానిసగా ఉన్నప్పుడు కూడా, దేవా నన్నేంటి ఇలా బానిసగా చేసావని ఎక్కడ దేవుని గురించి సనుక్కోలేదు, దేవుని స్తుతించాడు. అది యోసేపులో ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఏడవదిగా మనం చూస్తే యోసేపు తన పనిలో నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఈరోజు నువ్వు చేస్తున్న ఉద్యోగంలోనో, లేదా చేతి పనిలోనో, లేదా చదువుల్లోనో, లేదా ఇంట్లో తల్లిదండ్రులకు నమ్మకస్తుడిగా ఉంటున్నావా? నమ్మకస్తురాలుగా ఉంటున్నావా? కానీ యోసేపు తన ఊరు కాని ఊరిలో, ప్రాంతం కాని ప్రాంతంలో బానిసగా ఉన్నప్పటికీ నమ్మకస్తుడిగా ఉన్నాడు. అది యోసేపు నుంచి మనం నేర్చుకోవలసిన గొప్ప లక్షణం. ఎనిమిదవదిగా మనం చూస్తే యోసేపు దేవునికి భయపడి పాపము నుంచి పారిపోయాడు. కొన్నిసార్లు విశ్వాసంలో నేను గొప్ప స్థితిలో ఉన్నాను, ఈ పాపము నన్ను ఏం చేస్తాను, నేను జయిస్తానని విశ్వాసంలో ఆ పాపానికి ఎదురాడితే నేను గెలుస్తాను అనుకుంటాం. కానీ కొన్నిసార్లు విశ్వాసులు పాపము నుంచి పారిపోవాలి. ఇక్కడ యోసేపుకి చీకటిలో పాపం చేయొచ్చు. చీకటిలో పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవరూ చూడట్లేదు అనుకుంటుంది. అది తన అజ్ఞానం. యోసేపుకు అది తెలుసు. దేవుని యొక్క నేత్రాలు ప్రతి స్థలం మీద ఉన్నాయి. సముద్ర అగాధమే అని తేటగా కనిపిస్తుంది. నరుల హృదయం తేటగా కనపడదా అని దేవుని వాక్యం చెబుతుంది. దేవుడు నన్ను చూస్తున్నాడు అనేటువంటి భయాన్ని కలిగి ఉన్నాడు యోసేపు. ఆ పాపం నుంచి పారిపోయాడు. ఒక యవ్వనస్తుడు ఆ పాపాన్ని జయించటం అసాధ్యం. కానీ దేవుని నమ్ముకున్నటువంటి యోసేపు యోసేపుకు అది సాధ్యమైంది. ఈరోజు మనకు కూడా సాధ్యమే. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచితే పాపము నుంచి పారిపోవాలి. దేవుడు నన్ను చూస్తున్నాడు అనేటువంటి భయము, భక్తి ఎల్లప్పుడూ మనలో ఉండాలి. యోసేపులోని మరి ఒక గుణలక్షణం, తొమ్మిదవ లక్షణాన్ని మనం చూద్దాం. యోసేపు ఎన్నో అపనిందలు భరించాడు, కానీ ఇతరులను నిందించలేదు.
యోసేపుకి ఎన్నో శ్రమలు. తన అన్నయ్యలు తిట్టినప్పుడు మనం చూస్తాం, ఎవరి మీద కూడా అపనిందలు మోసేటువంటి మనస్సు లేదు. పోతీఫరు తన భార్య పాపమునకు చేయడానికి రమ్మని పిలిచినప్పుడు జైల్లో పడవేసిన, ఇదిగో ఈమె నా చెయ్యి పట్టుకు నన్ను లోపలికి రమ్మందని ఏమైనా అసలు చెప్పాడు? అసలు చెప్పలేదు. మౌనంగా వెళ్ళి జైల్లోకి వెళ్ళిపోయాడు. నాలో ఏ పాపము లేదు, నా పాపము లేదు, ఈమె నన్ను చెర చెరచాలను చూసింది, నన్ను లోపలికి పిలిచింది, నా షర్టు లాగిందని చెప్పొచ్చు యోసేపు. కానీ ఒకరి మీద అపనిందలు మోపేటువంటి స్వభావం యోసేపులో లేదు. ఈరోజు మనం పక్కనోళ్ళ మీద ఎన్ని నిందలు మోస్తూ ఉంటాం, అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ చెప్పే స్వభావం ఒకవేళ మనలో ఉంటే గనక మనం మార్చుకుందాం యోసేపు జీవితాన్ని చూసి. యోసేపు ఉన్నటువంటి పదవ లక్షణం చూస్తే, యోసేపు చెరసాల్లో కూడా ఇతరులకు మాదిరిగా ఉన్నాడు. ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు అతను హెచ్చించాడు. ఎక్కడ ఉంటే అక్కడ అధికారులు తన పట్ల దయగలిగిన హృదయం చేశాడు దేవుడు. చెరసాల్లో కూడా నమ్మకస్తుడిగా ఉన్నాడు. చెరసాల్లో ఇతరులకు మాదిరిగా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఉన్న చోట ఇతరులకు మాదిరిగా ఉంటున్నావా? నువ్వు చేస్తున్న ఉద్యోగంలో నువ్వు మాదిరికరంగా ఉంటున్నావా? నువ్వు చేస్తున్న సేవలో నువ్వు మాదిరికరంగా ఉంటున్నావా? నువ్వు వెళుతున్న సంఘంలో నువ్వు మాదిరికరంగా ఉంటున్నావా? నువ్వు ఉన్న స్థలంలో నువ్వు మాదిరికరంగా ఉంటున్నావా? యోసేపు జైల్లో కూడా తన ఉన్న స్థలంలో ఇతరులకు మాదిరిగా ఉన్నాడు. ఈరోజు మనలో మాదిరి స్వభావం మనలో ఉందా? ఒక్కసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. యోసేపు ఉన్నటువంటి పదకొండవ గుణలక్షణాన్ని మనం చూద్దాం. యోసేపు దేవుని ఆత్మను కలిగి జీవించాడు. యోసేపుకు దర్శనాలు ఎందుకు వచ్చాయి? అతడు దేవుని ఆత్మను కలిగి ఉన్నాడు. ఈరోజు నాతో దేవుడు మాట్లాడటం లేదు, దేవుడు నా ప్రార్థనకు సమాధానం ఇవ్వట్లేదు అని చాలామంది చెబుతూ ఉంటారు. నిజంగా మనం దేవుని ఆత్మను కలిగి దేవుని చిత్తములో మనకుంటే గనక దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనకు జవాబిస్తాడు. యోసేపు దేవుని ఆత్మను కలిగి ఉన్నాడు. మనం కలిగి ఉన్నామా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. చివరిగా పన్నెండవ గుణ లక్షణాన్ని మనం చూద్దాం. యోసేపు హెచ్చించినప్పటికీ తనకు కీడు చేద్దామనుకున్నటువంటి అన్నయ్యలను ప్రేమించాడు, పోషించాడు, సంరక్షించాడు. తన స్థలానికి చేర్చుకొని వారిని కూడా ఒక అధికారులుగా నియమించాడు. యాక్చువల్గా ఈరోజు కీడుకు ప్రతి కీడు చేద్దామని చాలామంది అనుకుంటారు, కానీ బైబిల్లో కీడుకు ప్రతి కీడు చేసేది అనుకునవద్దు అని బైబిల్లో రాయబడి ఉంది. యోసేపు తలుచుకుంటే వాళ్ళ అన్నయ్యలను ఏదైనా చేయొచ్చు, కానీ పిలవటమే కాదు, సంరక్షించాడు, పోషించాడు, అధికారులుగా పెట్టాడు. వారి కుటుంబానికి ఒక గొప్ప స్థితిలో ఒక మాదిరికరంగా తన కుటుంబానికే ఒక దిక్సూచిగా తనున్నాడు. మరి యోసేపులో ఉన్నటువంటి పన్నెండు గుణలక్షణాలను మనం కూడా నేర్చుకుందాం. దేవుడు మనల్ని కూడా గొప్ప స్థితిలో పెట్టడానికి ఎప్పుడు ఆయన ముందుంటాడండి. ఆయన బిడ్డలు ఎప్పుడు కూడా తక్కువ స్థితిలో ఉంచాలనుకోడు.
దేశం కాని దేశంలో ప్రధాని అవటం అనేది అది ఎప్పటికీ ఆశ్చర్యమే. యోసేపు ఎక్కడ ఉన్నా దేవునికి విధేయత కలిగి, ఇదిగో ఈ పన్నెండు లక్షణాలు కలిగి ఉన్నాడు. ఇంకా ఎన్నో లక్షణాలు దేవుని యోసేపులో ఉన్నాయి. ఈ పన్నెండు లక్షణాలు ప్రాముఖ్యంగా నేను ధ్యానం చేసినప్పుడు నేను తెలుసుకున్న విషయాలు. మనం కూడా ఈ లక్షణాలు కలిగి ఉందాం, దేవునికి నమ్మకస్తులంగా జీవిద్దాం. దేవుడు ఆ రీతిగా మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.